మేషరాశి వారు వేరే ఏ రాశుల వారితో వివాహం చేసుకుంటే అనుకూలమైన ఫలితాలు వస్తాయి, ఏ రాశుల వారితో వివాహం చేసుకుంటే ప్రతికూలమైన ఫలితాలు వస్తాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా మేషరాశి మరియు మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఒకే రాశికి చెందినవారు కనుక పెద్దగా తేడాలేమి ఉండవు. అంతేకాక పరస్పరమైన స్వభావాలు కలిగి ఉండటం వల్ల ఈ రాశి వారికి తమ సొంత రాశి వారితో కనుక ప్రేమ లేదా వివాహం లాంటి బంధాలు ఏర్పడితే మాత్రం పొట్టేళ్ల పందెం లాంటి సంఘటనలు చోటు చేసుకోవడం అనేది తథ్యంగా తెలుసుకుంది. అంతేకాక సమ ఉజ్జి తన జీవులైన మేషరాశులకు మానసిక ఆలోచనల పరంగా అలంగా మాత్రమే కాకుండా సౌష్ఠవ శరీరాకృతి ఉండటం వల్ల ఏ విషయంలోనైనా సరే అక్కడ తొందరగా ఓటమిని ఒప్పుకోరు. కాబట్టి శారీరక మరియు మానసిక ప్రేమానురాగాలను ఇంకా సృష్టి కార్యాలను తమ శక్తి సామర్థ్యాలతో మేరేజీ వేసుకోవడం లాంటి కొన్ని వికృత చేష్టలకు నెలవుగా వీరి సంసారం సాగవచ్చని చెప్పాలి. విడిపోవాల్సిన సందర్భం కూడా వీరి మధ్యన వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కనుక ఒకే రాశికి చెందిన వారి మధ్యలో వివాహ బంధాలు అంత శ్రేయస్కరంగా ఉండవని చెప్పుకోవాలి. తదుపరిగా మేషరాశి మరియు వృషభ రాశి. ఈ రాశుల వారికి అస్సలు పొత్తు కుదరదు కనుక ఎట్టి పరిస్థితుల్లో వీరికి దాంపత్య యోగం లేదు అని చెప్పాలి. దీనికి గల కారణం మేషరాశి వారి దురుకు స్వభావం ఇంకా పోరాట పట్టుదల వృషభ రాశి వారికి అస్సలు నచ్చని అంశం. దానివల్ల వీరిద్దరికీ ఎట్టి పరిస్థితుల్లోనూ కలవదని చెప్పాలి. అందువల్ల వీరికి దాంపత్య యోగం కూడా తక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. తదుపరిగా మేషరాశి మరియు మిథున రాశి. మిథునులు సరదా స్వభావం కలవారు. ఇంకా మేషరాశి వారు ముక్కుసూటి మనుషులు కనుక వీరి బంధం చూసేవారికి బాగానే ఉంటుంది. ఎప్పుడైతే రాశి స్వభావ లక్షణాల వల్ల వీరికి జరిగే లోటుపాట్లు అర్థమవుతాయో ఆ రోజులు వీరి బంధానికి చీలిక తప్పదు అని మనకి అర్థమవుతుంది. చలాకీతనానికి మారుపేరైన మిథునులు రెండవ స్వభావం బయటపడ్డ రోజు మేషులకు వారి మీద ఎంతటి ప్రేమ స్నేహ భావాలు ఉన్నా కూడా అవి పటాపంచలే అవుతాయని చెప్పుకోవాలి. సమయాన్ని గడుపుకొని తర్వాత విడిపోయే బలహీన బంధం కనుక స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. తదుపరిగా మేషరాశి మరియు కర్కాటక రాశి. ఈ రెండు రాశుల వారికి మంచి సంబంధాలే నెలకొంటాయి. మానసిక శారీరక సమ్మేళనం వల్ల వీరి బంధానికి సజీవ సాక్షులు వీరి స్నేహితులే అవుతారు. కానీ ఒక్క క్షణం మేషరాశి వారి నుండి జగడ సంకేతాలను అందుకున్న కర్కాటకులు హృదయ విదారకమైన పరిస్థితులను అనుభవిస్తారు కనుక మృదు స్వభావాలైన వీరు తమ భాగస్వామితో సత్సంబంధాలు నెలకొల్పడం చాలా ఆవశ్యకరం. లేకపోతే హృదయ భంగానికి లోను కాక తప్పదనే విషయాన్ని మనసులో ఉంచుకొని మెలగడం శ్రేయస్కరం కర్కాటకులకు. అలాగే తదుపరిగా మేషరాశి మరియు సింహరాశి. ఈ రెండు రాశుల వారికి అనుకూలమైన బంధం ఏర్పడుతుంది కనుక వీరిని మంచి జోడి అని చెప్పవచ్చు. మేషరాశి తాలూకు దూకుడుకి కళ్ళెం వేయగల సింహరాశి వారు సానుకూలంగా ఉండే పరిస్థితుల వల్ల మంచి దాంపత్య జీవితం ఇంకా సంసార సుఖాలను అనుభవిస్తారు. అంతేకాక ఒకరినొకరు కష్ట సమయంలో ఆదుకునే సత్సంబంధాలు ఉండటం వల్ల ఒక మంచి విషయంగా మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి వీరికి ప్రేమ, వివాహం అనేవి మంచి అనుకూల అంశాలుగానే చెప్పాలి. మేషరాశి మరియు కన్యారాశి వీరిది ఒక విచిత్రమైన బంధమనే చెప్పుకోవాలి. ఒకరికి తెలియకుండా ఒకరు సంసార జీవితాన్ని వ్యూహ రచనల ద్వారా నిలదీయడం. మేషరాశి తాలూకు అధినాయక జీవనంలా కన్యారాశి వారికి చికాకులు తప్పవనే చెప్పుకోవాలి. కానీ దుడుకు స్వభావాలైన మేషులతో కన్యారాశి వారు ఎంతవరకు సహనంతో ఉండగలరు అనే విషయం మీదే అది ఆధారపడి ఉంటుంది. ఇక తదుపరిగా మేషరాశి మరియు తులారాశి. ఈ రాశి వారి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇద్దరు అధినాయకుల ఆధిపత్య పోరును సూచిస్తుంది ఈ బంధం. ఎలాగైతే సమవుజ్జీవులు ఎదురెదురుగా నిలుచుని తలపడరో అలాగే వీరిరువురు ఒకే రకమైన నియంతృత్వ ధోరణితో మెలుగుతారు. కనుక వీరి మధ్యలో ప్రేమానుబంధం అనేది ఒక రాజకీయ అంశంగానే మిగిలిపోతుందని మనం అర్థం చేసుకోవచ్చు. అందువల్ల వీరికి మంచి దాంపత్య జీవితం కలగడం అనేది అసాధ్యమనే చెప్పుకోవాలి. తదుపరిగా మేషరాశి మరియు వృశ్చిక రాశి. ఈ రాశి వారి యొక్క వివాహేతర సంబంధం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ రాశి వారిద్దరూ సంబంధం అనేది అలౌకిక ఆనందానికి దగ్గరగా ఉంటుందట. అంతేకాక ఎలాంటి లోటుపాట్లు కలగని సఖ్యత ఉండడం వల్ల వీరికి మంచి మానసిక ఉన్నతితో పాటు సంసార సుఖము లభిస్తుందట. ఇంకో ఆశ్చర్యపరిచే విషయం ఏమిటంటే మానసికంగా శారీరకంగా ఘటించే దీర్ఘకాలిక రోగాలు కూడా వీరి మధ్య నెలకొనే భావాల వల్ల నయం కావడం అనేది ఒక విచిత్రమైన అంశంగానే చెప్పుకోవాలి. మరి మంచి మనస్పూర్వక శారీరక సంబంధంలా వర్ణించే ఈ రాసుల కలయిక వల్ల కుటుంబ సభ్యులకు కూడా మానసిక ఉల్లాసం కలగడం అనేది ఒక కొసమెరుపుగా మనం అభివర్ణించవచ్చు. ఇక ఈ సఖ్యత మొత్తం ఆధారపడేది మేషుల స్వభావం మీదనే తెలుస్తుంది. ఇక తదుపరిగా మేషరాశి మరియు ధనుర్రాశి. మేషులు దురుసు స్వభావం కలవారు. మంచి పనులకు కూడా దురుసుతనాన్ని వాడడం వీరి ప్రత్యేక లక్షణంగా మనం చెప్పుకోవచ్చు. ధనుర్రాశి వారు మృదు స్వభావులు కనుక దుడుకు మరియు నెమ్మది సంయోజ్ఞ స్థితిగల వీరి మధ్య సంబంధం తాత్కాలికమైనదిగానే మనం భావించవచ్చు. ఒకవేళ వీరిద్దరి మధ్యలో గనక కలయిక సంభవమే ఏర్పడితే సఖ్యంగా ఉండడమే వీరు పాటించాల్సిన ఒక ముఖ్యమైన జీవన సూత్రం. కాపురం అలా సాగుతుందనే ధీమా ఒకరినొకరు కలిగించగలిగితేనే సత్సంబంధదారులలో వారి వైనం కొనసాగుతుంది అనడంలో ఎలాంటి సంశయము లేదు. అలాగే తదుపరి మేషరాశి మరియు మకర రాశి. పరస్పర సంఖ్యజీవులుగా ఈ రెండు రాశుల వారు వెలుగుతారు. అత్యంత సుఖాన్ని అనుభవించడమే కాకుండా సంఘపరంగా కూడా మంచి ఉచ్చస్థితికి వీరి మధ్యలో ఉండే అనురాగ బంధనం వీరిని తీసుకువెళ్తుంది. దీనికి గల కారణం వీరి మధ్యలో ఉండే పోటీతనమే అని మనం చెప్పవచ్చు. ఇక తదుపరిగా మేషరాశి మరియు కుంభరాశి. సహజంగా స్థితిగతులైన కుంభరాశి వారు వైవాహిక జీవితంలో ఆచితూచి మెలిగే వీరిని గౌరవించరు మేషరాశి వారు కనుక వీరి మధ్య సఖ్యత కుదరదు అని పండితులు చెప్తున్నారు. ఇక తదుపరిగా మేషరాశి మరియు మీనరాశి.
మేషరాశి వారు మీనుల్ని తమ చెప్పు చేతల్లో ఉంచుకోవడం వల్ల వీరికి మంచి సఖ్యత ఉంటుందని మనం చెప్పవచ్చు. అలాగే మీనుల తాలూకు ప్రేమానురాగాలకి ముగ్ధులైన మేషులు ఎన్నడూ లేని విధంగా వారి పట్ల అత్యంత సానుభూతిని, ప్రేమ ఇంకా వాత్సల్యాన్ని కలిగి ఉంటారని తెలుస్తుంది. అంతేకాక మంచి వైవాహిక అనుబంధం ఉండడం వల్ల స్త్రీలు సర్వసుఖాలను అనుభవించి మంచి సంతాన ప్రాప్తిని పొందుతారని, కుటుంబ సభ్యుల్లో వీరి ప్రేమానురాగాల వల్ల కుటుంబపరమైన సానుకూలత వాత్సల్యం కలుగుతుందని పండితులు చెప్తున్నారు.
మీరు అనేక సమస్యలతో బాధపడుతున్నారా? ఎంతోమంది దగ్గర జాతకం చూయించుకుని ఎలాంటి ఉపయోగం లేదని అనుకుంటూ ఉన్నా, గృహంలో అనేక రకాలైన ఇబ్బందులతో బాధపడుతున్నా, లేదా మీరు చిన్న చిన్న వ్యాపారులైనా సరే, సేల్స్ మ్యాన్స్ అయినా సరే, రియల్ ఎస్టేట్ వ్యాపారులైనా సరే, లేదా గృహంలో వాస్తు దోషాలతో బాధపడుతున్నా సరే, వీటన్నిటి నుండి బయటపడడానికి చక్కని పరిష్కారం ఈ గుర్రపునాడ. ఈ గుర్రపునాడ అంటే సాక్షాత్తు శనిదేవుని స్వరూపం. గుర్రపునాడ మీ ఇంట ఉంటే శనిదేవుడు మీ ఇంట్లో ఉన్నట్టే. శనిదేవుడి నుంచి వచ్చే అన్ని సమస్యల నుండి, అలాగే మనం తెలుసో తెలియకో ఈ జన్మలోనో పూర్వజన్మలోనో చేసిన పాపాల వల్ల ఇప్పుడు అనుభవిస్తున్న కర్మల నుండి శనిదేవుడు మనల్ని పూర్తిగా విముక్తుని చేస్తాడు. ఎందుకంటే శని కర్మఫలదాత. అందువల్ల సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ మన ఇంట్లో ఉంటే మనకు అన్ని దోషాలు తొలగి మానసిక ప్రశాంతత ఏర్పడమే కాక మనకు ఉన్న అన్ని ఇబ్బందులు పోయి మనం అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. ఎంతో రేరుగా దొరికే ఈ గుర్రపునాడను 3 రోజుల పాటు మీ గోత్రనామాలతో పూజించి గంగాజలంతో శుద్ధి చేసి మంత్ర జపంతో ఎనర్జైజ్ చేసి ఆ మంత్రంతో సహా ఈ గుర్రపునాడను మీకు అందిస్తున్నాము. ఈ గుర్రపునాడను మీ ఇంట్లో పెట్టిన తర్వాత రోజు ఈ మంత్రాన్ని చదువుతూ ఉంటే ఖచ్చితంగా మీకు అనుకోని విధంగా మార్పు వస్తుంది. మీ సమస్యలన్నీ క్రమక్రమంగా తీరిపోతాయి. ఇప్పటి వరకు మీరు ఎన్నో వస్తువులు తెప్పించి మీ ఇంట్లో పెట్టి ఉండవచ్చు, ఎన్నో రెమెడీలు పాటించి ఏ రకమైన ఉపయోగం లేదని బాధపడుతూ ఉండొచ్చు. కానీ ఒక్కసారి దీన్ని ప్రయత్నించండి, ఖచ్చితంగా ఇది మీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు 60 రోజుల్లోపు ఎలాంటి మార్పు లేకపోతే తిరిగి మళ్ళీ మా అడ్రస్కు పంపించేయండి. ఎటువంటి క్వశ్చన్ అడగకుండా మీకు డబ్బులు రిటర్న్ పంపించేస్తాం. ఎందుకంటే గుర్రపునాడ పెట్టడం ఎంత పవర్ఫుల్లో మేము ఇచ్చే మంత్రం కూడా అంతే పవర్ఫుల్. ఈ రెండిటి కాంబినేషన్ మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు తెస్తుంది.
ఇది కేవలం మా మెయిన్ బ్రాంచ్ నుంచి మాత్రమే మీకు పంపించడం జరుగుతుంది. దీనికోసం మీరు ఇక్కడ కనిపించే account number ICICI bank account నెంబర్లో 999 రూపాయలు డిపాజిట్ చేసి ఆ స్లిప్ని ఫోటో తీసి కానీ లేదా స్క్రీన్ షాట్ తీసి కానీ మాకు వాట్సాప్ ద్వారా పంపించండి. ఆ స్లిప్తో పాటు మీరు వాట్సాప్లో మీ పేరు, గోత్రం, అలాగే మీ కుటుంబ సభ్యుల పేర్లు, అలాగే మీ అడ్రస్ కూడా పంపించండి. మీకు పేటీఎం, తేజ్ యాప్లు కావాలంటే పర్సనల్గా ఈ నెంబర్కి సంప్రదించండి. దీని గురించి ఇంకేమైనా సరే వివరాలు మీకు కావాలంటే ఈ నెంబర్కి సంప్రదించండి. మా నెంబర్ 9618479826. ఈ నెంబర్కి మీరు ఫోన్ చేయవలసిన సమయం కేవలం 10 గంటల నుండి 1 గంట వరకు మాత్రమే. తరువాత దయచేసి మమ్మల్ని డిస్టర్బ్ చేయొద్దు. మార్నింగ్ 10 to 1 వరకు మాత్రమే మాకు ఫోన్ చేయండి. సాక్షాత్తు శనిదేవుని స్వరూపమైన గుర్రపునాడ ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పును తీసుకువస్తుంది. ఒక్కసారి ప్రయత్నించండి.